అసలు ఎలక్షన్ కమిషన్ని ఎన్నుకుంటప్పుడే బీజేపీ ఒక తప్పుడు తప్పుడు విధానాన్ని అవలంబించింది. ఎప్పుడైనా సుప్రీంకోర్టుకు సంబంధించి ప్రధానమైన న్యాయమూర్తి దాంట్లో ఏదైతే కమిషనర్ ఎన్నుకు ఎన్నుకుంటారో, ఎలక్షన్ కమిషనర్ ఎన్నుకుంటాడో అప్పుడు ఎన్నుకుంటప్పుడు కంపల్సరిగా సుప్రీంకోర్టుకు సంబంధించిన న్యాయమూర్తి, అలాగే ప్రతిపక్ష పార్టీ లీడర్ అండ్ అధికార అధికార పార్టీకి సంబంధించిన ఒక లీడరు ఉండాలి. సో బీజేపీ వచ్చిన కాడి నుంచి ఏం చేసిందంటే టోటల్గా అధికార ప్రతిపక్ష పార్టీలతో సహా ప్రధాన అధికార పక్ష క్యాబినెట్కి సంబంధించిన వ్యక్తి ఉంటే చాలు, సుప్రీంకోర్టుకు సంబంధించిన న్యాయమూర్తి జడ్జి జడ్జి లేకున్నా అవసరం లేదు అనే ఒక విధానాన్ని తీసుకొచ్చి ఆ సుప్రీంకోర్టు జడ్జిని పక్కబెట్టడం వల్ల ఇక్కడ ఈసీని తన ఆధీనంలోకి తెచ్చుకుంది. ఎలక్షన్ కమిషన్ని, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ని తనకు అనుకూలంగా ఉన్న వ్యక్తుల్ని అక్కడ పెట్టుకొని ఈ తతంగం అంతా నడిపిస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఇది ఎప్పుడైతే కార్యరూపం దాల్చిందో అప్పుడే చాలా అనుమానాలు వచ్చినాయి. కానీ ఇది అధికార పార్టీ దాన్ని కప్పేసింది, మొత్తం టోటల్గా ఏం కాదన్నట్టు కప్పేసి జనాల్ని ఆ దాని వైపు చూడకుండా చేసేసింది. ఎప్పుడైనా బీజేపీ ఇలాంటి ప్రయత్నం చేస్తుంది. ఏదైనా ఎలక్షన్ వచ్చినప్పుడు ఏదో ఒకటి చేసినాం, ఏదో ఒకటి ఘనకార్యం చేసాం అన్నట్టు అది చూపించి గెలవడం స్టార్ట్ చేస్తుంది. అది కూడా ఎలక్షన్ కమిషన్ మద్దతుతోటే, ప్రజల ఓట్లతో సంబంధం లేకుండా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ సంబంధించి ఈసీకి సంబంధించి వాళ్ళ మద్దతుతోటే గెలుస్తున్నట్టుగా మనకు క్లియర్గా రాహుల్ గాంధీ పేల్చిన బాంబుతో మనకు అర్థమైపోతుంది. ఒకే ఇంట్లో ఎనభై ఓట్లు ఉండడం, అది కూడా ఒక చిన్న గదిలో ఎనభై ఓట్లు ఉండడం అంటే అసహజం. అలాంటిది ఒక నలభై వేల ఓట్లు, ఒక లక్ష లక్ష పైబడిన ఓట్లు అవి అవి ఫేక్ ఓట్లు అన్నట్టుగా మనకు నిరూపితమైనవి రాహుల్ గాంధీ చెప్పినవి. అయితే రాహుల్ గాంధీ చెప్పిన అన్ని అబద్ధమని వీళ్ళు అంటున్నా కానీ నిరూపించలేకపోతున్నారు. ఎందుకు మరి? ఇది క్వశ్చన్. నిరూపించాలి కదా. అది మా మీద ఒక నింద వేసింది కదా, అవి మేము వాస్తవ రూపంలో నిరూపిస్తాం. మీకు కావాల్సింటే మీరు మాన్యువల్ పేపర్స్ అడుగుతున్న, మీరు అడిగినట్టుగా మేము మా కాడున్న మాన్యువల్ పేపర్ ఇచ్చాము, మాన్యువల్ పేపర్లు ఎన్ని ఉన్నాయి, అవి మీరు చూసుకోలేకపోతున్నారు కదా, అవి డిజిటల్ రూపంలో ఇవ్వగలుగుతాం మీరు అడిగినట్టుగా అని ఎందుకు చెప్పలేకపోతుంది ఈసీ? ఇంత డిజిటల్ టెక్నాలజీ మన భారతదేశానికి వచ్చినప్పుడు ఆ డిజిటల్ టెక్నాలజీ యూజ్ చేసుకొని సీసీ రికార్డు, ఎలక్షన్ జరుగుతున్నప్పుడు సీసీ రికార్డ్ ఫుటేజ్ని ఎందుకు తీసేస్తున్నారు? అలాగే ఈవీఎం ఈవీఎం సంబంధించిన రికార్డే కానీ, వివిప్యాట్లకు సంబంధించిన ఓట్లకు సంబంధించిన వాటిని అన్నిటినీ పదిహేను ఇరవై రోజుల్లో ఎందుకు కాల్చివేస్తున్నారు? అవి కనుమరుగు అయ్యేటట్టుగా చేస్తున్నారు, ఆ రికార్డ్స్ అన్ని భూస్థాపితం చేస్తున్నారు ఎందుకని అడిగితే ఆన్సర్ లేకుండా పోతుంది ఈసీ కాడ. ఇలాంటి విషయాల కాడనే అనుమానం వస్తుంది ప్రతిపక్షాలకే కానీ భారతీయులకే కానీ ఇక్కడే అనుమానం వస్తుంది. ఎందుకు ఇలా డిస్ట్రాయిడ్ చేస్తున్నారో వాటన్నింటినీ అనే ఆలోచన వచ్చినప్పుడు ఇక్కడ మొత్తానికి మొత్తం దొరికిపోతుంది దొంగ. అది మోడీ ప్రభుత్వానికి పెద్ద మచ్చగా మారిపోతుంది. మోడీ నిరూపించుకోలేకపోతున్నాడు. అలాగే ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఈసీ కూడా నిరు నిరూపించుకోలేకపోతుంది. అది స్టేట్ ఎలక్షన్ అయినా కానీ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కానీ తప్పు తప్పుల్ని నిరూపించుకోలేకపోతుంది. నిన్న రాహుల్ గాంధీ చేసిన ఐదు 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 ఆరోపణలు, ఐదు రకాల ఆరోపణలకి ఆన్సర్ లేకుండా ప్రతిదాడికి దిగుతుంది ఈసీ అండ్ బీజేపీ రెండు ప్రతిదాడికి దిగుతుంది. ఆ ప్రతిదాడి దిగుతున్నప్పుడే హస్తం గుర్తు ఆ ఐదు కారణాలతోటే రేపు ఎలక్షన్లలో గెలవబోతుంది అనేది సంకేతాన్ని భారతీయులకు ఇస్తుంది. అవి ఎప్పుడైతే నిరూపించుకుంటుందో అప్పుడే హస్తం చెయ్యి గుర్తు డౌన్ అవుతుంది, లేదంటే అప్పులోకి వెళ్ళిపోతుంది. ఇది వాస్తవం. హస్తం గుర్తు ఐదు రకాల ఐదు రకాల కారణాలని ఎప్పుడైతే చూపించిందో అప్పుడే సగం విజయం హస్తం చేతిలో ఉంది. భారతీయులు ఒక్కసారిగా రాహుల్ గాంధీ వైపు చూస్తున్నారు.